అమ్మగారికి ప్రైజ్ లాడు, వచ్చిన వారికి అందరికీ ప్రైజ్ లాడు. పోయిన వారం ఏంటంటే మా బిడ్డకు బాగా నంజు ఊపిరితిత్తులలో ఉందని చెప్పారు డాక్టర్లు. 5 రోజులు బెడ్డుకు ఉండాలని చెప్పారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకరోజు బెడ్డుకు ఉంచి అయ్యగారికి ఫోన్ చేస్తే ఏం కాదు పాపకు ఏం పర్వాలేదు అన్నాడు. ఒకరోజు హాస్పిటల్లో ఉంచి ఇంటికి తీసుకురన్నాను. డాక్టర్లకు కూడా చెప్పని ఇంటికి తీసుకొచ్చిన మా అయ్యగారు వచ్చిన ప్రార్థన చేసిండు, పాపకు ఏం లేకుండా తక్కువైంది.
పాప
చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటి అంటే బాగా తలనొప్పి వేసింది, విపరీతమైన తలనొప్పి ఉండే. అయ్యగారికి ఫోన్ చేస్తే ప్రార్థన చేసిండు, తగ్గిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ ఇలా అన్నీ తీపించుకున్నా, అన్ని టెస్టులు చేయించుకున్నా, ఏం రాలేదు, నార్మల్ వచ్చింది. కానీ తలనొప్పి మాత్రం పోలేదు. అయ్యా అక్కడికి ప్రత్యేకంగా సిరిసిల్లకి వచ్చి నాకు ప్రార్థన చేసిండు, తగ్గిపోయింది. అయ్య వచ్చినాక తగ్గిపోయింది. దేవుడు స్వస్థపరిచిండు.
అందరికీ వందనాలు. నేను కిందటి నెలలో కూడా చెప్పా, ఇట్లా అయ్యగారు ప్రార్థన చేస్తే నేను మంచిగా అయ్యా అని చెప్పి. అందుకే పోయిన అమావాస్యకి వచ్చాను. ఇక్కడికి వచ్చిపోయినాక ఒక 3 సార్లు నాకు అట్లనే జరిగితే అయ్యగారికి ప్రార్థన చేశాను. అయ్యగారు చేయబట్టే ఇప్పుడు ఈ స్థితిలో నిలబడడానికి కారణం అయ్యగారే. ఎప్పటికీ నేను అయ్యగారికి రుణపడి ఉంటాను. చాలా అంటే చాలా. మా కొడుకు విషయంలో కూడా చాలా హెల్ప్ చేశాడు. మా అన్న కొడుకు విషయంలో అయ్యగారు చేయబట్టే మేము ఇక్కడ ఉన్నాము. అయ్యగారికి చాలా వందనాలు.
ఉంది, గ్యారంటీ అని చెప్పింది. అప్పుడు మా బాబు కూడా అయ్యకు ఫోన్ చేస్తే అయ్య చూసి ఏం కాదు, పాపకి ఏం కాదు, నేను ప్రార్థన పెడతా అన్నాడు. మా బిడ్డకైతే ఏం కాలే, దేవుడు గొప్ప కార్యం చేసిన చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా, హల్లెలూయా.
నా సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన ఆదివారం నుంచి అయ్యొకసారి మొన్న పోయిన ఆదివారం కాక పై వచ్చే ఆదివారం కూడాను భయంకరమైన కలలు పడతాయా నేను భయంకరమైన కలలు పడుతున్నాయి. ఆ కలలు పడ్డప్పుడు నేను దిగ్గున లేచి కూసుంటున్నా అంటే మరి మస్తు భయం అవుతుంది. పండుకొని కూడా నిద్ర బాగా భయంగా ఉంటుంది. అది ఏదో చనిపోయిన ఆత్మలు తెచ్చి పక్కలు అట్లా కనపడుతున్నాయి. మరి ఈ కలలు మరి ఏది కూడా దాచుకోవద్దు దేవుని వద్దల. మరి ఈ చిన్న సాక్ష్యం నేను చెప్తున్నా. మరి అదొకటి పోయిన వారం నాడు మేము చర్చికి వస్తుంటే నిన్న మా కోడళ్ళు నేను మా మన్మరాలను ఎత్తుకొని వస్తుంటే నేను ముందు వస్తున్నా, వెనకొస్తుంది పిల్లని ఎత్తుకొని. పిల్లని అంత ముందు ఆమె ఎట్లా పడ్డదో నస్తున్నా, వెనక మార్లు వస్తుంది, జారి పడ్డది పిల్ల, అక్కడ ఎగిరి పడ్డది.
ముందు నాకు తెలియదు.
ఆమె ఈడ మోకాలకు మోసేతికి దెబ్బ తగిలింది. కానీ పాపకైతే ఏం కాలే, దేవుడు కాపాడిండు తల్లి అని అనుకున్నా. పిల్లనైతే పాపనైతే చూసిన అటు ఇటు ఏమైనా దెబ్బలు తగిలి కారణం చేసిండు.
దేవుడు
నాకు మళ్ళీ ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మేము పోయిన క్రిస్మస్ అయిపోయింది, ఈ మందిరానికి వచ్చినాము. మేము ఎంతో ఇబ్బందితో వచ్చినాము, ఎన్నో కష్టాలతో వచ్చినాము.
బాధ
అన్ని దేవుడు మాకు బాగు చేసుకుంటూ వస్తుండు. మళ్ళీ మాకు మంచి గిఫ్ట్ కూడా మాకు ఈ సంవత్సరంలో మాకు మనవరాలను ఇచ్చిండు.
దేవుడు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మాకు ఇస్తాడని కోరుకుంటున్నా. మాకు ఇంకో మా బాబు అంతే చిన్న సాక్ష్యం దేవుడు.
దేవుడు.